బాగా చేస్తుందా?
రోకలు తీసుకోండి అమ్మ, రోకలు తీసుకోండి తల్లి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. దండమ్మ, అందరూ రండమ్మ, ఫోటో తిరిగానే.
బావా అండి, గురుగారండి, గురుగారు, గురుగారు, శివగారిని యాసమి పేరమ్మని బయట.
ఏయ్, రావాలి.
శివాని కాకి.
ఇక్కడ ఏంటి, అక్కడ నువ్వు తీయాల్సింది.
నువ్వు అలమ్మా, అలమ్మా.
అయిపోరా? మొత్తం అన్ని ఇచ్చేసావా? ఆడపడుచు కూడా రెండు. అక్కడికే ఆగు, ఫోటోవా? పక్కన పెట్టుకోండి అమ్మా, పక్కకి పెట్టేసుకోండి. అలా పెట్టుకుని పక్కన పెట్టుకోండి. రోకలు తీసుకోండి తల్లి.
గణపతి.
రావాలి తల్లి, వారు వీరి భేదం లేదమ్మా, స్వాముల వారి
ఏడుకొండల వారి కళ్యాణం ఫోటో ఇస్తున్నారు కాబట్టి అమ్మ, పేరంటాళ్ళు అందరూ వచ్చి ఫోటో వేసి దేవుడికి దండం పెట్టుకోండి అమ్మా.
రావాలి తల్లి.
అవేంటి?
పసుపు కొమ్ములు వేయండి అమ్మా, పసుపు కొమ్ములు.
సుఖం లేండి మీ ముగ్గురు. మూడు గుప్పులు అలాగా మూడు సార్లు వేయండి.
ఓయ్.
పసుపు కొమ్ములు వేస్తున్నారు అక్కడ. ఆడపడుచు గారు కొబ్బరికాయ కొడతారు అక్కడ, కంగారు పడకండి.
అమ్మ కుక్క, అలాగే వెళ్ళిపో. మనుషులు మంచోళ్ళు కాదు.
శివ.
శ్రీరామ్, శ్రీరామ్. శ్రీరామ్ గారు.
శ్రీరామ్ పొంగనేనమ్మా, కింద నుంచి ఏం తల్లి. ఒక కొబ్బరికాయ ఉన్నమ్మా, ఆడపడుచు గారు కొబ్బరికాయ కొడతారు అక్కడ. అన్ని మిక్సీకి ఏంటారు.
ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి.
మూడు గుప్పులు వేయాలి. అసలు ఎప్పుడు చూడలేదా? అయిపోయారా? ఓకే. పోటీ వేయండి బొట్టు. పోటీ వేసేస్తావా? ఒరేయ్, పెద్దమ్మ మాట్లాడుతూ పోటీ వేసేస్తావా?
ఓయ్. ఏ చేస్తామన్నా పాట పాడకుండా పోటీ చేస్తావేంటి?
ఇంకో, ఇందాక ఉయ్యాల ఊపినప్పుడు ఎలాగో పాడలేదు.
పాడలేదు.
ఇప్పుడన్నా మన శబరిని ఇద్దరిని పాట పాడమన్నాం.
మా బాప్ప శబరి పాడేస్తా చెరుకు పాట.
పాడతారా పాట మీ ఇద్దరనే?
పాట పోటీ మీదే కాంట్రాక్ట్, వాటర్ కాడ ఇచ్చారు మరి.
బాబు రాంబాబు గారు, పాట ఆడతారా, పోటీ వేస్తారా మరి?
కిరాయికి ఇచ్చేసారండి మొత్తం.
పాడతారా?
పోటీ వచ్చు.
అమ్మ శబరి నువ్వు?
నువ్వు వేస్తావా? మేము పాడుతూ వేస్తావా? పాట పోటు మీకు కాంట్రాక్ట్ ఇంకా.
మా ఎవరైతే మొత్తం
దా.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఆనాడు ఏడుకొండల స్వామివారికి నాయన కన్నదలు ఆరుగా పేరంటాలు పోటీస్తున్నారు పోయిందా
గట్టిగా.
ఏడుకొండల వెంకటరమణ రా బడరాజరాక్షోదార ఏడుకొండల వెంకటరమణ.